ఆరున్నర ఏళ్ల తరువాత నా కొడుకు ఆత్మకు శాంతి కలిగింది అంటూ ఇక ప్రణయ్ తండ్రి అయితే ఎమోషనల్ అవుతూ ఓ వీడియోని మీడియాకు షేర్ చేశారు. ప్రణయ్ తుదిశ్వాస విడిచి ఆరున్నర ఏళ్లు తరువాత ఇక అమృత వేసిన కేసుకి ప్రస్తుతం ఫైనల్ జడ్జ్మెంట్ అయితే వచ్చింది. ఈ జడ్జ్మెంట్లో భాగంగా కొడుకు సమాధి దగ్గరకు వెళ్ళి తల్లిదండ్రులు కన్నీరు పెట్టుకున్నారు. అలానే మీడియా వెళ్ళి ప్రణయ్ తండ్రితో మాట్లాడితే ఆరున్నర ఏళ్ల తరువాత కేసు నుండి మాకు తీర్పు వచ్చింది, కానీ మా కొడుకు మాత్రం తిరిగి రాలేదు కదా, నా కొడుకు లేని బాధ నాకెప్పుడు ఉంటుంది, ఏ పిల్లల్ని చూసినా సరే నా కొడుకు నాకు గుర్తొస్తూ ఉంటాడు, ఆ బాధ తీర్చలేనిది అంటూ చెప్తూ, అలానే ఎవరు కూడా ఇలా ఖచ్చితంగా ఏ పిల్లలపైన ఇలాంటి అఘాయిత్యాలకు ప్రయత్నించకండి అంటూ రిక్వెస్ట్ కూడా చేశారు ప్రస్తుతం అమృత ప్రణయ్ మామగారు. అయితే ప్రస్తుతం ఇక అమృత మాత్రం ఆ సమాధి దగ్గరకు వెళ్ళినట్టు ఆ విజువల్స్లో కనిపించకపోవడంతో అత్తమామల్ని పట్టించుకోవట్లేదా అంటూ సోషల్ మీడియాలో కొన్ని కామెంట్స్ అయితే ఎదురవుతున్నాయి. కానీ అమృత ప్రణయ్ మాత్రం ఎప్పటికప్పుడు అత్తమామలతో కలిసి ఉన్నట్టు యూట్యూబ్ వీడియోస్లో షేర్ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఆరున్నర ఏళ్ల తరువాత ప్రణయ్ ఆత్మకు శాంతి కలిగింది అంటూ కుటుంబ సభ్యులు కాస్తో కూస్తో ఊరట పడ్డారని చెప్పాలి.